పైన పొలాలు, ఎత్తైన కొండలు, చుట్టుపక్కన చాలా బాగుంది. కానీ ఒక నిమిషం. సో ఈ రోజైతే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం లోపు లైన్ విలేజ్లకి అయితే వెళ్తున్నానండి. ఇది ఎవరో తెలీదు, ఇక్కడైతే ఆగినాము. బోర్డు అయితే లేదండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటదండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముందుకైతే వెళ్దాం. చాలా చాలా బాగున్నాయి చూడండి లొకేషన్స్ అయితే. ఇదైతే భీమవరం అండి. మేమైతే హెల్పింగ్కి వెళ్తున్నాము. ఎవరు అది?
గుమ్మడి గండవ
గుమ్మడి గండవ అంట. ఆ ఊరికైతే వెళ్తున్నాము. సో ఆ విలేజ్ అయితే ఎక్కడ ఉందో తెలియదు, అడిగి అడిగి వెళ్తున్నాం మధ్యదారిలో. ఇది భీమవరం లొకేషన్ అయితే చుట్టుపక్కల చూడండి చాలా బాగుంది. గుమ్మడి గండవ ఎంత దూరం మామ?
ఉంటుందమ్మా.
ఇలాగ వెళ్తారంటే ఇలాగ మట్టి రోడ్డుకి వెళ్ళిపోండు. ఇటు ఇలాగ వెళ్తారంటే எல்லா ఊరికి వెళ్ళిపోతారు.
ఓ ఇటు వెళ్ళాలా?
దగ్గరేవా?
ఇలాగ ఇలాగ
సరే అమ్మా, thank you.
ఇలాగ ఎడమి పక్క రోడ్డుకి వెళ్ళిపోండు అక్కడే.
ఎడమ పక్క
అల్లా అక్కడ గరస్ కట్టు గడిచితిరంటే మట్టి రోడ్డు ఉంటుంది.
మట్టి రోడ్ నుంచి వెళ్ళవచ్చా?
మట్టి నుంచి గుమ్మడి గంటకి ఇస్తారు. అలాగే ఇటు వెళ్తే.
సరే, thanks అమ్మా.
సరే అమ్మా. సో ఈ అమ్మ వాళ్ళకైతే అడిగానండి, కొంత దూరం వెళ్ళినాక మట్టి రోడ్డు ఉంటుంది, మట్టి రోడ్డు నుంచి ఎడమ వైపు వెళ్ళండి, అక్కడ నుంచి వెళ్తే ఆ ఊరు వెళ్తారు అనేసి చెప్పారనమాట. సో కొంత దూరం అయితే వచ్చామండి. ఈ పాప ఎంత దూరం నుంచి వస్తుందో చూడండి పాపం స్కూలుకి వెళ్ళి. పాప
ఎక్కడమ్మా మీ స్కూల్ ఎక్కడా?
ఏం స్కూల్ అమ్మా?
ఓ అల్లది స్కూలా? ఏ ఊరది?
గంగరాజు పుట్టు.
గంగరాజుపుట్ట.
గంగరాజుపుట్టమ్మా. మీరు ఒక్కరే వెళ్తున్నారా? మీ ఊరు ఎక్కడమ్మా మీ ఊరు?
ఏ ఊరు ఇది?
సరే, గంగరాజు పుట్టు.
ఓహో అదేనా. గుమ్మడి గండవ ఎటు వెళ్ళాలి?
కానీ
అలాగా, ఓకే, వెరీ గుడ్ అమ్మా, బాగా చదువుకున్నానా?
బాగా చదువుకో పాప. సో ఇప్పుడైతే ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అర్థం కావట్లేదు. ఇందాక అమ్మ వాళ్ళు చెప్పారు కదా మట్టి రోడ్డు అన్నారు కాబట్టి మేమైతే మట్టి రోడ్డే వెళ్ళిపోతాము. సో ఎడమ వైపు వెళ్ళిపోతాము. ఇప్పుడైతే ఎడమ వైపు వెళ్ళిపోతున్నాము.
ఓ ఓ
మిరియాలు కాఫీ బాగానే పండిస్తున్నారు ఈ ఏరియా అయితే, చాలా బాగుంది. మిరియాల చెట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి, కాఫీ చెట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. రోడ్ అయితే చూడండి భయంకరంగా ఉంది. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. ఈ ఏరియా అయితే ఫస్ట్ టైం వస్తున్నానండి, అస్సలు బాగాలేదన్నమాట రోడ్ అయితే. చూడండి సిప్స్ కొన్ని ప్లేస్లకి అయితే సిప్స్ పోసి వదిలేస్తున్నారు. పైన పొలాలు, ఎత్తైన కొండలు, చుట్టుపక్కన చాలా బాగుంది. కానీ రోడ్ అయితే అస్సలు బాగాలేదండి. అప్పు తమ్ముడు ఎలా వస్తున్నాడో కానీ తెలీదు. సో అస్సలు అయితే అస్సలు బాగాలేదు. చూస్తున్నారు కదా ఈ ప్లేస్లో కూడా అదిగో బాగాలేదు, భయంకరంగా ఉంది రోడ్ అయితే.
గుమ్మడి కండువా అంటే ఇదేయా? గుమ్మడి కండువా
గుమ్మడిగండవ ఇక్కడ ఉంది, ఇదేనా?
ఇదే.
ఇదేనా?
ఓకే ఓకే, మీ ఊరే గుమ్మడిగండవ, చిట్టంపాడా?
మామూలు సీతాంపాడు.
సరే సరే. సో మేమైతే ప్రజెంట్ గుమ్మడిగండవ వచ్చామండి. ఎత్తైన కొండలో చూడండి, అదిగో సెల్ టవర్ ఉంది.
చూడు భూమి
తర్వాత వచ్చేసి చుట్టుపక్కల చూడండి చీపుర్లు ఎక్కువ పండిస్తారు అనుకుంటా ఈ విలేజ్కి. ఎక్కడ చూసినా చీపురు తోటలే ఉన్నాయి.
పూలు.
అబ్బబ్బబ్బబ్బా, రోడ్ అయితే భయంకరంగా ఉందండి. ఒక నిమిషం. అయితే అప్పు తమ్ముడు వాళ్ళు ఊరికి వచ్చేసానండి. ఇదేనంట ఫస్ట్ టైం వస్తున్నాను. మరి ఇక్కడ ఆపే వచ్చింది కదా, వెళ్ళిపోతా బండి. ఓ ఎక్కడ ఉన్నారు? అదే అదే అనుకుంటా, అదే వీడియోలో కనిపిస్తారు కదా అమ్మగారు, అప్పు వాళ్ళ అమ్మే అనుకుంటా.
అమ్మా అప్పు ఎక్కడ వెళ్ళాడు?
బాగున్నావా తమ్ముడు?
బాగున్నానక్క, బాగున్నా కదా.
మొత్తానికి మీ ఊరికి వచ్చాము.
నిద్రపోయి ఫోన్ చేస్తే
అవును, పడుకుని.
రోడ్డు మాత్రం భయంకరంగా ఉంది.
నిద్రపోయాడు.
అవును, ఫస్ట్ ఇది దించేదా?
ఫస్ట్ టైం వచ్చాను మీ ఊరు. ఏ నిద్రపోయావా?
పడుకుని ఉన్నాను, అలాగ వెయిట్ చేసి ఉన్నాను అలా పడుకున్నాను.
ఏ ఇంకో విలేజ్కి వెళ్ళాం తమ్ముడు, ఫుల్ వర్షం ఒకటి.
ఉమ్, అవును.
సరే.
దించేద్దాం.
అమ్మా బాగున్నారా?
ఎక్కడ బాగుంటుంది అమ్మా జబ్బు.
అమ్మా ఇది నవీన్ గారి పుట్టినరోజు సందర్భంగా సువర్ణ గారు పంపించారు. వంట చేసి తినండి అనకాపల్లి నుంచి.
మీరు మింగే.
మీకే మీకే మీ ఇద్దరికే.
మాకే మాకే కూతురే
ఇద్దరే ఉంటున్నారు ఇక్కడ?
ఇద్దరు
ఇద్దరమ్మా.
కొడుకుండాడా?
కొడుకున్నాడు, చచ్చిపోయాడు.
కొడుకుంటున్నాడు, ఒక్కడు ఉంటున్నాడు
చనిపోయారా? అయ్యయ్యో.
వాడు పుట్టిన నుంచి, వాడు చచ్చిపోయిన నుంచి మేము ఇలాగ అయిపోతుంది.
అందరి గురించి జబ్బు.
అమ్మా ఇదిగో గాజులు వేసుకుందో
అద్దయ్యా ఎందుకు బాబు?
ఉంటానే నానా.
ఇదిగో నేను ఇలాగ అయిపోతున్నమ్మా,
అయ్యో ఏడవకూడదమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు?
ఇలాగ అయిపోతుంది.
ఏడు చెప్పు.
మళ్ళీ ఎప్పుడైనా వస్తాము, ఏడవద్దు.
నీవేవారు నాకు తెలియదు.
మేమా అప్పు తమ్ముడు ఉన్నాడు కదా,
అవును,
అవును, నా కొడుకు
అప్పు తమ్ముడు తీసుకొచ్చాడు. సరే అయితే నానా ఉంటాను.
సరే అమ్మా, సరే అమ్మా, సరే.
అమ్మ నమ్మ పడకు.
అన్నట్టు కండ్లు అయిపోతున్నాయి.
కన్నాలు అయిపోతుందా? అయ్యయ్యో, హాస్పిటల్కి వెళ్ళిపోయారా?
హాస్పిటల్కి 3 సార్లు వెళ్ళాను. అనవసరం డబ్బులు ఖర్చు పెడుతుంది కానీ లాభం లేదు.
ఏమైంది రిపోర్ట్ వచ్చింది?
రిపోర్ట్ వచ్చిందంటే నీకు క్యాన్సర్ వచ్చింది అని అన్నారు.
అయ్యో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే నాన్నగారికి హెల్ప్ చేయండి. ఎందుకంటే చూడండి, క్యాన్సర్ కాయలు కిందన కన్నాలు అయిపోతుందండి.
కణాలు అయిపోతుంది అది. ఇది
ఇక్కడైతే ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరంట, భార్య భర్తలే ఉంటున్నారు.
లేదు,
పిల్లలు కూడా ఎవరైతే లేరు, భార్య భర్తలే ఇద్దరే ఉంటున్నారు.
ఎవరు లేరమ్మా.
సో మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే డైరెక్ట్ హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, గుమ్మడిగండ విలేజ్కి వస్తే.
కేశవరమ్మ, నేను అప్పుడు ఇది చిన్నవాడికి తెలుసు, నేను పంచాయత్ ప్రెసిడెంట్ కూడా చేశాను.
కేశవరావా? అవునా? అయ్యయ్యో.
అలాంటి వాడు ఈరోజు ఇలాగైపోతుందంటే ఈ ఘాట్ రోడ్డు ఎక్కింది నేనే. అడుగు చిన్నవాడు. అలాంటి వాడు ఈరోజు నాకు ఎవరు తింటున్నారు నాకు తెలియదు.
సరే నాన్న, మళ్ళీ ఎవరైనా సపోర్ట్ చేసినారనుకో తప్పకుండా ఖచ్చితంగా మీ ఇంటికి వస్తాం.
అవునమ్మా, అవును.
హాస్పిటల్కి వెళ్ళండి.
డబ్బులు పరిస్థితి లేని పరిస్థితి అయిపోతుంది.
నిజానికి చాలా ఇబ్బందితో ఉన్నారండి నాన్నగారు అయితే. క్యాన్సర్ అన్ని రిపోర్ట్ కూడా వచ్చిందంట.
వైజాగ్ తీసుకెళ్తామంటే నాకు హెల్ప్ చేసేవారు ఎవరు లేదు, డబ్బులు లేదు,
అవునవును. నాన్న వాళ్ళకి ఏంటంటే సమస్య, కొడుకులు లేరు, కూతుర్లు లేరంట, ఇద్దరే అంట.
లేరు.
హాస్పిటల్కి వెళ్దామంటే ఇప్పుడు డబ్బులు ఉండాలి కదా, డబ్బులు సమస్య, అందుకనే వెళ్ళట్లేదు అనేసి అంటున్నారు. సో మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే నాన్నగారికి డైరెక్ట్ వచ్చి హెల్ప్ చేయవచ్చు.
మీరే నాకు తల్లిదండ్రి అండి, నాకు సాయం పడితే మీరే ఒక దేవుళ్ళు.
అందుకే ఇదిగో వర్షంలో కూడా తడిసి తడిసి మీకోసమే వచ్చేసాం నాన్నగారు.
అవునమ్మా,
నాన్నగారు ఇగండి, హాస్పిటల్కి వెళ్ళండి ఖచ్చితంగా.
అమ్మా, అవునమ్మా,
మళ్ళీ ఎవరైనా హెల్ప్ చేశారనుకోండి ఖచ్చితంగా వస్తాం.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా,
హాస్పిటల్కి వెళ్ళండి. ఇందాక అమ్మకి ఇచ్చాను కదా, అదైతే ఏదో ఒకటి కూరగాయలు కొనుక్కోండి.
అవునమ్మా, అవును, అవునమ్మా, అవునమ్మా.
ఇది హాస్పిటల్కి వెళ్ళండి, సరేనా? మళ్ళీ ఎప్పుడైనా వస్తాం.
అమ్మ మీరే దేవతలమ్మా, మమ్మల్ని కాదు.
అయ్యో, మేము దేవతలు కాదు నాన్నగారు, పంపించిన వాళ్ళు గొప్ప, మేము తెచ్చి ఇవ్వడమే.
ఎందుకంటే మీకు ఇక్కడ వస్తారని నాకు మీ కలగాసలేదు.
తమ్ముడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట, అప్పు తమ్ముడు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫోన్ చేశారు, రండి మా పెద్ద నాన్నగారికి బాగాలేదు అనేసి అంటే వచ్చాము.
అవును, అవును, అవునమ్మా, అవును, అవును, అవును.
మళ్ళీ వస్తాంలేండి. సరే. సో ఇప్పుడైతే వేరే విలేజ్కి వెళ్తున్నామండి. రోడ్డు చూడండి ఎలాగుందో. అప్పు తమ్ముడు కూడా మాకైతే హెల్ప్ చేస్తున్నాడండి. వేరే ఊరికి వెళ్తున్నాము, మళ్ళీ తిరిగి మళ్ళీ తమ్ముడు వాళ్ళు ఇంటికి వెళ్ళాలి. మా కోసం అయితే ఎప్పుడు రాకుండా వచ్చారని అప్పు తమ్ముడు వాళ్ళు భోజనం ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో మేమైతే తినేసి వెళ్తాము, తినేసి వెళ్ళండి అనేసి అంటున్నారు. సో బాధపడతారు కదా తినేసి వెళ్ళడానికి అయితే మళ్ళా తిరిగి వస్తాము. మేము వస్తున్న విలేజ్ అయితే వద్దు బాబు, ఆపు, వద్దు, నాకు భయం వేస్తుంది, ఆపే ఆపు, వద్దు.
రోడ్డు లేదు ఇక్కడ, జారిపోయి పడిపోతుందేమో. అబ్బ నేను దిగిపోతాను, నడుస్తాను, నేను దిగిపోతాను బాబు.
దిగు దిగు.
వద్దు బాబు, చూడండి రోడ్డు ఇలా ఉంది, ఎక్కించేస్తే ఏమైనా ఉందా? బండి అయితే ఫుల్ జారిపోతుంది. నమస్తే.
లేదు పర్వాలేదు. నమస్తే నాన్న.
ఇదిగండి మీకోసం సరుకులు తీసుకొచ్చాము,
అవును.
ఇదిగో నాన్న.
రైస్, కొన్ని కిరాణా సామాన్లు. మీరు ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ?
నేను ఒక్కడే.
కొడుకులు కూతుర్లు లేరా?
లేదు ఎవరు.
ఇక్కడ ఒక్కరే ఉంటారా నాన్న? సరే అయితే
అలాగే.
జర.
సరే.
సరే నాన్న అయితే.
సో ఇప్పుడైతే వేరే ఊరికి వచ్చామండి. ఇది ఎవరో తెలీదు,
గంగరాజు పుట్టు.
గంగరాజుపుట్ట. ఎక్కడ బోర్డు చూసావు?
అల్లా అక్కడ చూస్తుంది.
కింద
మా బాగున్నారా?
బాగున్నానక్క.
ఏ ఊరు మీది?
గంగరస్పట్ట.
గంగరాజుపుట్టేనా? ఒకే ఊరా ఇదంతా?
ఒకే ఊరు.
ఒకే ఊరక్క ఇది ఎంత.
అవునా? ఎలా ఉన్నారు?
బాగున్నామక్క.
ఎంతమంది ఉంటున్నారు మీ ఇంట్లో?
నేను తమ్ముడు.
మీ అమ్మ నాన్న?
అమ్మ నాన్న చనిపోయారు.
అమ్మ
అమ్మ ఇక్కడ అక్క వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఒక వాళ్ళ దగ్గర.
ఎందుకు అలాగా?
మతి స్థిమితం లేదా?
మరి
మీ తమ్ముడు మరి
ఇంట్లో ఉన్నా.
మీరే చూసుకుంటున్నారా? ఇగో నీకోసము కొన్ని రైస్ ఇచ్చే తమ్ముడు,
ఇది ఈ రైస్ కొంచెం, అలాగే మిగతా కిరాణా సామాన్.
కిరాణా సామాన్లు తీసుకొచ్చాము. మీ తమ్ముడితో వంట చేసుకుని తినండి, సరేనా?
అలాగే అక్క.
అదూర్స్.
మొత్తానికైతే అప్పు తమ్ముడు వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చేసామండి. ఏం కూర అనుకుంటున్నారు? ఎండు మటన్ అనమాట, చూపిస్తాను. సో నాకైతే తినాలి తినాలని నోరు ఊరుతుంది. ఇప్పుడైతే కాని ఇచ్చేస్తాను. ఓకే,
బాగా బాధపడకండి.
నేను ప్రేమలో రాకూడదు, నేను ప్రేమలో రాను.
చాలా బాగుంది తమ్ముడు, thank you.